మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి మీ అందరికీ ఉదయకాల సమయంలో నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 133వ కీర్తన మొదటి వచనం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడమాట ఐక్యత, ఐక్యత. ఈరోజు మనం ఎక్కడ చూసినా కొదువైపోయేది, కొరతగా కనపడేది ఏంటో తెలుసా? ఎక్కడైనా అది సమాజంలోనైనా, సంఘంలోనైనా, ఒక కుటుంబంలోనైనా, లేదా వ్యక్తిగత జీవితంలోనైనా, ఒక ఇండస్ట్రీలో అయినా, ఒక మినిస్ట్రీలోనైనా, ఎక్కడ మనం చూసినా అక్కడ ఉన్నటువంటి వారిలో కనబడకుండా పోయేది ఐక్యత, ఐక్యత. బైబిల్ సెలవిస్తుంది, నిజంగా సహోదరులంట ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నాడంటే, నిజంగా అలా ఉంటే చాలా మేలుకరంగా ఉంటుంది. అది చాలా మనోహరంగా, చాలా దీవెనకరంగా, మహిమకరంగా ఉంటుందంట సహోదరులందరూ ఐక్యత కలిగి ఉంటే. కానీ ఈరోజు సహోదరులు అనబడేటువంటి వారిలోనే ఐక్యత ఉండట్లేదు, ఐక్యత ఉండట్లేదు. ఈరోజు సేవకులు అనబడిన వారిలోనే ఐక్యత ఉండట్లేదండి. తోటి సేవకులతోనే చాలామంది ఐక్యత కోల్పోతున్నారు. ఒక సేవకుడు అంటే ఒక సేవకుడికి పడని పరిస్థితి, ఒక సంఘం అంటే ఒక సంఘానికి పడని పరిస్థితి. ఎందుకని? ఐక్యత లేదు. ఒక సంఘంలో ఉన్న విశ్వాసులే, ఉన్న నలుగురే, ఉన్న 10 మందిలోనే ఐక్యత లేని పరిస్థితి. ఒక కుటుంబంలో ఉన్న నలుగురిలోనే, భార్య భర్తలోనే, బిడ్డల్లోనే ఐక్యత లేని పరిస్థితి. ఈరోజు ఎక్కడ చూసినా ఐక్యత లేదండి, ఐక్యత ఉండట్లేదు, ఏక మనసు ఉండట్లేదు, ఏక మనసు పని చేయట్లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నిజంగా ఐక్యత ఉంటే గనక అది ఎంతో మేలు, ఎంతో మనోహరం అన్నాడు దేవుడు. నిజమే, నిజంగా ఒక కుటుంబం ఐక్యత కలిగి ఉంటే ఆ కుటుంబం ఎంతో మేలుకరంగా ఉంటుంది. కానీ ఐక్యత లేదు. భార్య భర్తల మధ్య ఈరోజు సరైన ఐక్యత లేని పరిస్థితి, సఖ్యత లేని పరిస్థితి. ఈరోజు తల్లిదండ్రుల మధ్య ఐక్యత లేని పరిస్థితులు, బిడ్డలకి తల్లిదండ్రులకు మధ్య సఖ్యత, ఐక్యత లేని భయంకరమైన పరిస్థితులు. సంఘంలో కూడా సమాధానం లేని పరిస్థితి, నెమ్మది లేని పరిస్థితి, ఉన్న ఎవ్వరికి కూడా ఐక్యత లేకుండా జీవించే పరిస్థితులు. ఈరోజు సాతాను కూడా మనకు అది లేకుండా చేస్తడానికి అది ఎప్పుడు ప్రయత్నం చేస్తుంటాడు. అది గమనించిన మన ఆత్మీయులుగా మనం నిజంగా మనం ఎక్కడ ఐక్యత కోల్పోతున్నామో, ఎవరితో ఐక్యత ఉండడం మానేస్తున్నామో అది గమనించి గ్రహించి మన తోటి వారందరితో కూడా, మన సహవాసులందరితో కూడా, మన సంఘం అంతటితో కూడా, మన కుటుంబీకులందరితో కూడా, మన బంధువులందరితో కూడా సహవాసు ఐక్యత అనేది మనం కలిగి ఉండాలి. ఐక్యత లేని చోట ఆశీర్వాదం ఉండదు, మేలు ఉండదు, దీవెన ఉండదు. కనుక ఐక్యత చాలా ప్రాముఖ్యమండి. ఐక్యత లేని చోట దేవుడు జవాబు కూడా ఇవ్వడు, దేవుడు కూడా కార్యాలు చేయడు. అందుకే దేవుడు అన్నాడు, సహోదరులు ఐక్యత కలిగి ఉండడం ఎంత మేలు, ఎంత మనోహరం అని. ఇది చాలా గ్రేట్, చాలా ఉన్నతమైనది. కానీ ఇదే చాలామంది కోల్పోతున్నారు ఈరోజు. ఇదే దీనికే చాలామంది దూరం అయిపోతున్నారు. జాగ్రత్తగా మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు నిజంగా నీ కుటుంబంలో నీకు ఐక్యత ఉందా? నీ భర్తతో నిజంగా నీకు ఐక్యత ఉందా? నీ భార్యతో నిజంగా నీకు ఐక్యత ఉందా? నీ బిడ్డలతో నీకు ఐక్యత ఉందా? పోనీ నువ్వు వెళుతున్న సంఘంలో ఉన్న వారందరితో నీకు ఐక్యత ఉందా? నువ్వు పనిచేస్తున్న ఆఫీసులో అందరితో నీకు ఐక్యత ఉందా? నీ చుట్టుపక్కల సమాజంలో నీకు ఐక్యత ఉందా? లేదే లేదు. మన జీవితంలో దేవుడు కోరుకునేది, దేవుడు ఆశించేది, దేవుడు కావాలనుకుంటున్నది ఏంటంటే ఐక్యత. ఐక్యత ఉంటే చాలా ఉన్నతం. ఐక్యత గురించి మనకి తెలుసు. పాటల పుస్తకాల్లో, పాఠ పుస్తకాల్లో కూడా, పాఠ్యభాగాల్లో కూడా ఒక కథ మన అందరికీ బాగా తెలుసు. ఒక పశువు, ఒక ఎద్దు ఉన్నప్పుడు అది ఏమీ చేయలేకపోతుంది. కానీ నాలుగు ఎద్దులు కలిసినప్పుడు ఒక సింహాన్ని ఎదురిస్తాయి, ఒక పులిని ఎదురించగలుగుతాయి. అదేవిధంగా ఒక్కడే కుటుంబంలో ఐదుగురు కుమారులు ఉన్నప్పుడు, ఒక్క కుమారుడే వేరుగా ఉన్నప్పుడు, నలుగురితో కలవనప్పుడు వాడు కొన్ని కట్టెలు చేతికి ఇచ్చి విరవమంటే వాడు విరవలేకపోతాడు. కానీ ఒకటి ఇచ్చి విరవమంటే విరిచేస్తాడు. అవే నాలుగు ఇచ్చి విరవమంటే విరవలేకపోతాడు. అనగా అర్థం, ఈరోజు అందరూ కలిస్తే, అందరూ ఏక మనసుతో ఉంటే, అందరూ ఐక్యత కలిగి ఉంటే ఘనమైన కార్యాలు జరుగుతాయి, గొప్ప కార్యాలు జరుగుతాయి. కానీ ఐక్యత ఎప్పుడైతే మనం కోల్పోతామో ఆ ప్లేస్లోకి అసమాధానం, నెమ్మది లేని పరిస్థితులు, నిరుత్సాహం, నిస్పృహ, అపవాది సాతాను బలంగా పనిచేస్తాడు. కానీ ఈరోజు నీ కుటుంబంలోనైనా, సంఘంలోనైనా, నువ్వు ఉండే స్థలంలోనైనా ప్రతి ఒక్కరితో, నీ తోటి వారందరితో ఐక్యత కలిగి జీవించడానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. నువ్వు దేవుని ఎదుట సమాధానపరుచుకుని ప్రతి ఒక్క సాధ్యమైనంత వరకు అందరితో కూడా మనం ఐక్యత కలిగిన వారమే జీవిస్తే మనం చేసే ప్రతి పనిని, మనం చేసే ప్రతి ప్రయత్నాన్ని, మన ప్రతి ఆలోచన కూడా దేవుడు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఆయన మార్చేటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. కనుక ఈరోజు నువ్వు ఎక్కడ ఐక్యత కోల్పోయావో అక్కడ ఐక్యతను సంపాదించుకో. ఎక్కడ ఐక్యతకు దూరం అవుతున్నావో అక్కడ ఐక్యత కలిగి నడుచుకోవడానికి నిన్ను నువ్వే అందరితో అలా ఉండే ప్రయత్నం చేయి. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు, నడిపిస్తాడు.
కనుక ఆ ఐక్యత కలిగి ఉంటే ఎంత గొప్ప కార్యం జరుగుతుంది. 133వ కీర్తనలో కీర్తనకారుడు సెలవిస్తాడు. అది చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా వర్ణిస్తాడు. అది ఎంత అభిషేకమో, అది ఎంత ఆశీర్వాదమో, అది ఎంత దీవెనో, అది అహరోను గడ్డ మీద కారున తైలాభిషేకముతో సమానం అని చెబుతూ ఉంటాడు. ఎందుకంటే అంత కృప దేవుడు ఐక్యతలో ఇచ్చాడు. కనుక ఈరోజు ఐక్యత కోల్పోయిన సంఘాలను చూస్తున్నాం, ఐక్యత లేని కుటుంబాలను చూస్తున్నాం, ఐక్యత లేని సమాజాన్ని మనం చూస్తున్నాం, ఐక్యత లేని బయట కూడా మనం చూస్తున్నాం. ఎక్కడైనా అది రాజకీయాలు కావచ్చు, వేరే వేరే పరిస్థితులు కావచ్చు, ఎక్కడ ఐక్యత అనేది ఎక్కడ లేదండి. కానీ ఐక్యత ఉన్న చోట విజయం ఉంటుంది, ఐక్యత ఉన్న చోట సమాధానం ఉంటుంది, ఐక్యత ఉన్న చోట ఆశీర్వాదం ఉంటుంది, ఐక్యత ఉన్న చోట దేవుని కృప మెండుగా ఉంటుంది. కనుక ఇవన్నీ మనం దూరం అయిపోతున్నామేమో ఐక్యత లేకపోవడం వల్ల. కనుక ఈ రోజు నుంచి అయినా దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ ఐక్యత కలిగి మనం జీవిద్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ సన్నిధిలోనైనా ఒకవేళ మా కుటుంబంలో ఐక్యత లేదేమో, లేదా భార్య భర్తలోని ఐక్యత లేదేమో, తల్లిదండ్రుల మధ్య ఐక్యత లేదేమో, బిడ్డలకి తల్లిదండ్రుల మధ్య కూడా ఐక్యత లేని పరిస్థితులు, సంఘంలో ఉన్న వారితో కూడా ఐక్యత లేని పరిస్థితులు ఉన్నాయేమో ప్రభు, ఇలాగ ఎవరైతే ఉన్నారో తండ్రి నువ్వు వారితో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు వింటే నీ బిడ్డల జీవితంలో ఐక్యత లేకే కదా పరిస్థితులన్నీ వ్యతిరేకమైపోయాయి, పరిస్థితులన్నీ చేజారిపోయాయి. కానీ ఐక్యత కలిగి ఈరోజు మాకు ఇలా జరిగేది కాదే, మా కుటుంబ పరిస్థితులు అయ్యేది కాదే, నా జీవితంలో ఈ స్థితిలోకి నేను వచ్చేదాన్ని కాదు, వచ్చేవాడిని కాదే అని ఈ రోజైనా నీకు అర్థం అవ్వాలి. కనుక ఈ రోజు నుంచైనా నీ తోటి సహోదరులందరితో కూడా ఐక్యత కలిగి ఉండే భాగ్యాన్ని ప్రభువా ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డకి మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకంలో సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.